Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఒక తల్లి చిన్ననాటి నుండి తన కుమారునికి ఒక విషయం నేర్పించేదంట. బాబు, నువ్వు ఏదైనా కోరుకుంటే దానిని దేవుని అడిగితే తప్పకుండా దేవుడు దానిని అనుగ్రహిస్తాడు అని నేర్పించిందంట. తన తల్లి మాటలు నమ్మినటువంటి ఆ చిన్న కుమారుడు తనకు ఏదైనా కావాలి అనిపిస్తే వెంటనే తన తల్లికి వినబడేలా గట్టిగా ప్రార్థన చేసేవాడంట. ప్రభువా, నాకు 100 రూపాయలు పాకెట్ మనీగా కావాలి అని ప్రార్థించేవాడంట. తన తల్లి 100 రూపాయలు పాకెట్ మనీగా ఇవ్వకపోతే వెంటనే తల్లి దగ్గరకు వచ్చి, మమ్మీ, నువ్వేం నేర్పించినావు? ఏది కోరుకుంటే అది దేవుణ్ణి అడిగితే దేవుడు అనుగ్రహిస్తాడు అన్నావు కదా, మరి నేను 100 రూపాయలను పాకెట్ మనీగా దేవుణ్ణి అడిగినాను, మరి దేవుడు ఎందుకు నాకు 100 రూపాయలు ఇయ్యలేదు అని ప్రశ్నించినాడంట. ఆ ప్రశ్నలతో దిక్కు తోచక తల్లి తన కుమారునికి దేవుని మీద నుండి నమ్మకం ఎక్కడ దెబ్బతింటుందో, ఎక్కడ పోతుందో అని భయపడి 100 రూపాయలు ఇచ్చేదంట. అప్పటి నుండి ఆ కుర్రవాడు తనకు ఏది కావాలన్నా తన తల్లికి వినబడేలా గట్టిగా ప్రార్థన చేసేవాడంట. ప్రభువా, నాకు ఒక బైక్ కావాలి అని ప్రార్థన చేసేవాడంట. వెంటనే ఆ తల్లి బైక్ కొనివ్వాల్సిందే. ఈ ప్రకారంగా ఆ పిల్లవాడి కోరికలు రోజు రోజుకు లెక్కకు మించిపోవడం, తనకు ఏది కావాలన్నా ఈ రకంగా వ్యక్తపరచడము తల్లి చూచి తాను ఎంత తప్పు చేశానో అర్థమైపోయిందంట. ఒక సత్యాన్ని గ్రహించిందంట, నేను నా కుమారునికి నేర్పించిన పాఠము వాక్యానుసారమైంది కాదు అని. దేవుని బిడ్డలారా, మనం ఏది అడిగితే అది దేవుడు ఇస్తాను అని చెప్పలేదు. దేవుడు తన వాక్యం ద్వారా ఏమి సెలవిస్తున్నాడంటే, యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మనం దేవుని వాక్యమందు నిలిచి ఉన్నప్పుడు దేవుని చిత్తం ఏంటో మనం గ్రహిస్తాం. దేవుని వాక్యానుసారంగా మనము ఏది అడిగినా అది దేవుని చిత్తానుసారంగా ఉంటుంది కాబట్టి దేవుడు తప్పకుండా దానిని మనకు అనుగ్రహిస్తాడు. దేవుని వాక్యంలో మనం నిలిచి ఉన్నప్పుడు ఏది అడగాలి, ఏది అడగకూడదు, ఏది దేవుని మనస్సుకు ఇష్టమై ఉన్నది, దేవునికి ఇష్టమైనది ఏది కాదో అది మనం గ్రహించగలం. ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపారంలో లాభం కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ దేవుని చిత్తానుసారముగా, దేవుని వాక్యానుసారంగా మనం అడగాలి. భక్తిలో యుక్తి ఎన్నడూ కూడా కనపరచకూడదు. భక్తి యుక్తి కలిసిందంటే భక్తి నాశనమైపోతుంది. ఒక కుర్రవాడు చాలా యుక్తిగా ప్రార్థన చేసినాడంట. ఏమనంటే, దేవా, మా సంఘములో ఇద్దరు అమ్మాయిలు నాకు ఇష్టమైనారు, వారిద్దరిలో నేను ఎవరిని చేసుకోవాలనో దయచేసి నాకు నీ చిత్తాన్ని బయలుపరచు నాయనా అని ప్రార్థన చేశాడంట.
ఒక పాప పేరు ప్రేమ, ఇంకొక పాప పేరు కృప. నేను ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనో దయచేసి మీ చిత్తాన్ని నాకు బయలుపరచండి అని చాలా యుక్తిగా ప్రార్థన చేశాడంట. యుక్తిగా ప్రార్థన చేసి బైబిల్ గ్రంథం తెరిస్తే నా కృప నీకు చాలును అని వచ్చిందంట. అంటే కృపను పెళ్లి చేసుకోవడం దేవుని చిత్తమై ఉన్నది అనుకుని ఆ అమ్మాయిని వివాహం చేసుకున్నాడంట. 15 రోజుల్లో ఆ అమ్మాయికి పక్షవాతం సోకి వివాహమైన తర్వాత జీవితాంతం ఆ అమ్మాయికి సేవ చేసేవాడుగా మిగిలిపోయినాడంట. దేవుని బిడ్డారా, యుక్తి అనేది ఎప్పటికైనా సరే మనం యుక్తితో సంపాదించింది ఏదైనా అది మనకు నష్టాన్ని కలుగజేస్తుంది. యుక్తితో పొందుకున్నది ఏదైనా అది మనకు తీరని వేదనను మిగులుస్తుంది. కాబట్టి దేవుని చిత్తం ఏంటో మనం అడిగి దాని ప్రకారంగా మనం నడవాలి. దేవుని చిత్తము కాని వాటిని మనం పొందుకున్నప్పుడు మనం నష్టాన్ని చవిచూస్తాం. దేవుని చిత్తానుసారంగా మనం దేనైనా సరే దేవుని సన్నిధిలో మనం అడిగి పొందుకున్నప్పుడు అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం అనేకులు కూడా దీవెనకరంగా ఉండగలం. యేసుక్రీస్తు ప్రభువారు ఏ రీతిగా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేసినాడు. మనము కూడా అదే మెథడ్ను ఫాలో కావాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలు జరుగుతుంది. ఏది జరిగినా మనం మేలు కొరకే. ఉద్యోగం వచ్చినా ఉద్యోగం రాకపోయినా, ఇంటర్వ్యూలో పాస్ అయినా ఇంటర్వ్యూలో పాస్ కాకపోయినా, వ్యాపారంలో లాభం వచ్చినా నష్టం వచ్చినా, జీవిత భాగస్వామి విషయంలో కానీ ఏ విషయంలోనైనా సరే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసి ప్రార్థన పూర్వకంగా ఆయన చిత్తాన్ని తెలుసుకొని మనం నడవాలి. అలా కాకపోయినట్లయితే, మనం యుక్తిని ప్రదర్శించినట్లయితే తీవ్రమైన నష్టాన్ని మనం చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడును అన్నాడు యేసుప్రభువారు. దేవుని వాక్యమందు మనం నిలిచి ఉన్నప్పుడు తండ్రి మనసును మనం ఎరగగలం, దేవుని చిత్తం ఏంటో మనం గ్రహించగలం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నడూ కూడా మన భక్తిలో యుక్తిని కలపకుండా యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఉంచినటువంటి మాదిరిని కలిగి నడిచి దేవుని వాక్యమందు నిలిచి ఆయన చిత్తాన్ని గ్రహించి ముందుకు నడవడానికి ప్రభు మనకు కృప చూపును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. మీ చిత్తమే మా జీవితంలో జరగనివ్వండి ప్రభువా. మీ చిత్తానికి వ్యతిరేకంగా మేము ఏది ఆశిస్తున్నా దాన్ని మాకు దూరం చేయండి. మా జీవితంలో నిత్యము నీ చిత్తమే జరిగించండి. మీ వాక్యానుసారముగా మీ చిత్తానుసారముగా ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయండి నాయన. మీ వాక్యమందు నిలిచి ఉండే కృపను దయచేయండి. మీ వాక్యమందు మేము నిలిచి ఉన్నప్పుడు మంచి చెడులను గ్రహించే జ్ఞానం మీరు మాకు అనుగ్రహిస్తారు. దయచేసి నా ప్రియమైన ప్రభువా, ఈ వాక్యాన్ని శ్రద్ధతో చదివి అర్థం చేసుకున్నటువంటి కృపను దయచేయండి. మేము ఆశించింది మీరు ఇవ్వాలి అని మూర్ఖంగా ఆలోచించే వారము కాకుండా నీ మనసెరిగి నడుచుకోవడానికి మాకు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారు మీకు ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపముల కొరకు నీ కష్టాల నుంచి నిన్ను విడిపించడానికి, దురాత్మల అంధకార శక్తుల నుంచి, బాధల నుంచి, వేదన నుంచి, వ్యాధి నుంచి నిన్ను విడిపించడానికి ఆయన కలువరి శిలువలో యాగమైపోయాడు. ఆయన రక్తంలో కడుగుబడితే తప్ప ఒక పాపికి రక్షణ లేదు, నిరీక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. నిన్ను పరలోక రాజ్య వారసునిగా చేయాలనేదే దేవుని యొక్క సంకల్పం. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.